జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్య యోగము 70వ అనువాదము. కోర్కెలను వదిలి స్థితప్రజ్ఞుడు విద్వాంసుడు అయిన సన్యాసికే మోక్షప్రాప్తి, కానీ కోర్కెలే కోరుకునే అసన్యాసికి కాదు అని దృష్టాంతపూర్వకంగా ప్రతిపాదించడం కొరకు చెబుతున్నాడు. నిండుగా నిశ్చలంగా నిలిచిన సముద్రంలోకి నీరు వచ్చి చేరినట్టు కోర్కెలు ఎవనిలో చేరిపోతాయో అతడు శాంతిని పొందుతాడు, కోర్కెలు కోరుకునేవాడు కాదు. అన్ని వైపుల నుండి నీరు వచ్చి చేరుతున్న సముద్రం నిండుగా నిశ్చలంగా ఉంటుంది, అందులో ఎటువంటి మార్పు ఉండదు. అదేవిధంగా విషయాలు ఎదుట ఉన్న విషయవాంఛలు అన్ని వానిలో ఎవనిలో సముద్రంలో కలిసిపోయిన నీటి వల్లే నీలమైపోతాయో, ఏ విధమైన వికారము కలిగించవో, ఎవనిని వాంఛలు వివసుని చేసి తమ వశం చేసుకోలేవో అతడు శాంతిని అంటే మోక్షాన్ని పొందుతాడు. ఇతరుడు అంటే కోరికలు కోరుకునేవాడు పొందడు. జై శ్రీరామ్.